సిలిండర్ ధరలు మోయలేని భారంగా మారాయి వారి ఆదాయంతో పోలిస్తే పెరిగిన సిలిండర్ ధర వారికి ఒక తీవ్రమైన ఆర్థిక సమస్యగా మారింది మా ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ని అందించడం ప్రారంభించింది ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు లబ్ధి చేకూరింది ప్రభుత్వం ఈ పథకానికి ఇప్పటి వరకు రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించింది ఈ బడ్జెట్లో ఈ పథకానికి ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం గృహజ్యోతి పథకం అల్పాదాయ వర్గాల వారి ఇళ్లలో చీకట్లం పాలదోలి కాంతులు నింపాలనే సత్సంకల్పంతో మెరుపు లాంటి ఆలోచనలోతో వెలిగిన దీపం గృహజ్యోతి పథకం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఈ పథకం అమలుకు అవసరమైన ఉత్తర్వులను మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసి ఈ సంవత్సరం మార్చి ఒకటి నుండి అమలు చేస్తున్నాం రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ని వినియోగించుకునే గృహాలకు ఉచిత విద్యుత్ అందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం ప్రజా పాలన ప్రజాసేవ కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులను స్వీకరించి అర్హులైన వారందరికీ ఈ ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తున్నాం ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకి డిస్కములు సున్నా బిల్లులు అంటే జీరో బిల్లులు జారీ చేస్తాయి ప్రభుత్వం ఈ బిల్లులు మొత్తం ఛార్జీలని డిస్కములకి చెల్లిస్తుంది మార్చి ఒకటో తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు నుండి గృహజ్యోతి సున్నా బిల్లులు జారీ ప్రారంభమైంది ఈ పథకం పదిహేను జూలై నాటికి నలభై ఐదు లక్షల ఎనభై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఆరు ఇళ్లల్లో వెలుగు జిలుగులు నింపింది గృహజ్యోతి పథకం కింద జూన్ వరకు అందించిన విద్యుత్ గాను డిస్కంకు ప్రభుత్వం ఇప్పటి వరకు ఐదు వందల ఎనభై మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలు చెల్లించింది ఈ బడ్జెట్లో ఈ పథకానికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం ఇందిరమ్మ ఇళ్ళు రోటీ కపడా ఆరు మకాన్లలో మకాన్ ఎంతోమంది నిరుపేదలకు మావే పూట గడవ నిరుపేదలకు గూడును సమకూర్చడం ప్రభుత్వ ప్రధాన కర్తవ్యం గత ప్రభుత్వ నిరుపేదలకు ఆశలు కల్పించి వారికి ప్రభుత్వ ఇళ్ళు కేటాయించకుండా వారిని దగా చేసింది అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా మా ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు అనే నూతన గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ప్రారంభించి వారి ఆశలో నిజం చేసింది ఈ పథకం ద్వారా పేదల ఇళ్లను కట్టుకోవటానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని అందించాలని నిర్ణయించాం ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకి ఆరు లక్షల రూపాయలు చెల్లిస్తాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రతి నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణానికి సహకారం అందించాలని నిర్ణయించాం ఈ పథకం కింద నిర్మించే ఇళ్ళు కనీసం నాలుగు వందల అడుగుల విస్తీర్ణంతో ఆర్సిసి కప్పుతో వంటగది టాయిలెట్ సౌకర్యం కలిగి ఉంటాయి రెండు పడక గదల ఇళ్ల పథకం కింద పూర్తయిన ఇళ్లను త్వరలోనే కేటాయిస్తాం పూర్తి కాని ఇళ్లను సత్వరమైన పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించి అర్హులకు అందజేస్తాం ఈ గృహ నిర్మాణ పథకాలు పేద బడుగు వర్గాల సొంత ఇంటి కళ్ళను సాకారం చేసి వారి జీవన ప్రమాణాన్ని పెంచడానికి ఇదోతంగా తోడ్పడుతుంది ప్రజా పంపిణీ వ్యవస్థ మన దేశంలోని నిరుపేదలు తమ కడుపు నింపుకునేందుకు ప్రభుత్వ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందించే బియ్యం మరియు నిత్యావసర వస్తువులపై ఆధారపడి ఉంటారు మన దేశంలో ఉన్న ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రపంచంలోనే పెద్దది అందుకే మన రాష్ట్రంలో గాడి తప్పిన ఈ వ్యవస్థను గాడిలో పెట్టేందుకు తగు చర్యలు తీసుకుంటున్నాం ధాన్య సేకరణ కట్టుదిట్టంగా అమలు చేస్తున్నాం వేసవి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని రైతుల సౌకర్యార్థం రెండు వేల ఇరవై నాలుగు రబీ సీజన్లో ధాన్యం సేకరణ కేంద్రాలను ఏడు వేల నూట డెబ్భై ఎనిమిదికి పెంచడం జరిగింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రబీ సీజన్కు ముందు జాగ్రత్త చర్యగా రైతులకు సహాయపడేందుకు ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదు నాటికే ధాన్యం సేకరణ కేంద్రాలని నెలకొల్పాం వర్ష సూచనను వాతావరణ పరిస్థితులను ధాన్యం సేకరణ కేంద్రాలకు గంట గంటకు తెలియజేసే వాతావరణ యాప్ను అభివృద్ధి చేసి రైతులకు అప్రమత్తం చేస్తూ పంట నష్టాన్ని నివారించడానికి ప్రయత్నిస్తున్నాం గత ప్రభుత్వ హయాంలో రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి సకాలంలో చెల్లింపులు జరిగేవి కాదు కానీ మేము ఈ చెల్లింపులు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే చేస్తున్నాం దానివల్ల రైతుకి పైకం వెంటనే చేర్చుకొచ్చి అక్రమాలకి అడ్డుకళ్ళం పడుతుంది ఇప్పటి వరకు పదివేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయటం జరిగింది రెండు వేల పది పదకొండు నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల మధ్య సుమారు వెయ్యి మంది మిల్లర్లు ప్రభుత్వానికి దాదాపు మూడు వేల కోట్లు బకాయి పడ్డారు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బియ్యం ఇవ్వకుండా ప్రజాధనంతో ఎంతోమంది మిల్లర్లు వ్యాపారం చేస్తూ కోట్లు గడించారు ఇది అందరి కళ్ళ ముందే జరుగుతున్నా కూడా గత ప్రభుత్వం ఎప్పుడూ దీన్ని అరికడ